రైతులు పండించిన వరి ధాన్యం ప్రతి గింజను కొనుగోలు చేస్తామని, ఎట్టి పరిస్థితుల్లో రైతులకు ఎలాంటి ఇబ్బందులు కలగనివ్వబోమని పౌర సరఫరాల కమిషనర్ DS Chauhan స్పష్టం చేశారు. బుధవారం మధ్యాహ్నం మూడు గంటల ప్రాంతంలో జిల్లాలోని మల్యాల మండలం రామన్నపేట గ్రామంలో ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రైతులు పండించిన వరి ప్రతి గింజను కొనుగోలు చేస్తామని, రైతులకు సహకరిస్తామని, వారికి భరోసా కల్పించడమే ప్రభుత్వ లక్ష్యమని వివరించారు. గత రెండు మూడు రోజుల నుండి పలు జిల్లాల్లో పర్యటిస్తున్నామని, అకాల వర్షాల వల్ల రైతులు భయపడాల్సిన పని లేదని అన్నారు. ఎలాంటి అపోహలు పెట్టుకోవద్దని, ప్రతి గింజను కొంటామన్నారు. ఎండ ఉన్న సమయంలో ధాన్యం తూకం వేసి సంచుల్లో నింపాలని సూచించారు. ధాన్యం తేమ శాతం ఆయన పరిశీలించారు. కళ్ళల్లో ఉన్న ధాన్యం రైతుల వివరాలు అడిగి తెలుసుకున్నారు. గన్ని సంచులు, టార్పాలిన్ అవసరం మేరకు అందుబాటులో ఉన్నాయని తెలిపారు. అనంతరం కేంద్రంలో నిర్వహిస్తున్న రికార్డులను పరిశీలించారు. ధాన్యం కొనుగోలు చేసిన రైతుకు డబ్బుల చెల్లింపు విషయంలో రైతుకు స్వయంగా ఫోన్ చేసి మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ఆయన వెంట అదనపు కలెక్టర్ రాంబాబుతో పాటు జిల్లా గ్రామీణాభివృద్ధి అధికారి సంపత్రావు, జిల్లా వ్యవసాయ అధికారిణి వాణి, జిల్లా పౌర సరఫరా అధికారి వెంకటేశ్వరరావు, పౌర సరఫరాల మేనేజర్ హతీరాం తదితరులు రైతులు ఉన్నారు.
ఇవాళ మనము దాదాపుగా మూడు నాలుగు జిల్లాకి కేంద్రానికి తనిఖీ చేయడం జరుగుతున్నది. మాతో పాటుగా అడిషనల్ కలెక్టర్ గారు ఉన్నారు, సివిల్ సప్లైజ్ ఆఫీసర్ మరియు మార్కెటింగ్ శాఖ, వ్యవసాయ శాఖ అందరూ ఉన్నారు. మొత్తానికి మనం అందరు కలిసి ఒక రైతులకి భరోసా ఇవ్వడానికి, ఆ చిన్న పెద్ద ప్రాబ్లం ఏదైనా ఉన్నా సరే ఎట్టి పరిస్థితుల్లో రైతులకి నష్టాలు జరగకుండా, ఆడుకోవడానికి వాళ్ళకి వారికి నష్టం జరగకుండా, అవసరం ఉంటే మనం కొద్దిగా సమస్య తెచ్చుకొని ప్రతి చోటులో ప్రతి గ్రామ్ కూడా ప్రతి గింజ కూడా కొనుగోలు చేయాలా ఎంఎస్పి మీద, దాని గురించి అన్ని తగిన చర్య మనం తీసుకుంటున్నాము. నిన్న సిద్దిపేట విజిట్ చేయడం జరిగింది, ఇవాళ కరీంనగర్ విజిట్ చేయడం జరిగింది, మళ్ళీ jagtial ఇప్పుడు ప్రారంభిస్తున్నాము. కొన్ని అకాల వర్షాలు ఉండడం వల్ల కొంతమంది రైతు సోదరుకి హృదయంలో కొంచెం అపోలాలు అనుమానాలు ఉన్నాయి, భయం కూడా ఉంది. ఆ భయం, అపోలాలు, అనుమానాలు ఎట్టి పరిస్థితుల్లో ఉండడానికి అవసరం లేదు. తడిచినా ఏమన్నా అయినా మనం ప్రతి గింజాన్ని కొనుక్కుంటాము, వారికి నష్టం జరగకుండా కొనుక్కుంటాము. ఇది వరకు నేను ఇక్కడ విజిట్ చేసి చెప్పడం ఏం జరిగింది అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది మీరు కూడా చూసి ఉన్నారు, వర్షం పడుతుంది పది నిమిషం పదిహేను నిమిషం. నిన్న వర్షంలోనే మనం తిరిగాము, పది నిమిషం పదిహేను నిమిషం మహా ఉంటే ఆరు గంటల వరకు. దాని తర్వాత నాలుగు ఐదు గంటల వరకు దండిగా ఇప్పుడు ఎండ ఉంటుంది. సో కాబట్టి ఆ టైంలో ఎండ ఉన్న సమయంలో, తేమ వచ్చే సమయంలో క్లీన్ చేసుకొని బ్యాగింగ్ చేసుకుంటే కరెక్ట్గా ఈ రైతుల ముందుగా, దానివల్ల మనకు ఏ ధోకా ఉండదు. ఏదైనా తడుచుకున్నా మనమే సర్దుకొని మిల్స్కి పంపించేసేసి రైతులకి మాత్రం ఎలాంటి నష్టం జరగకుండా, సో వారు అకాల వర్షానికి భయపడడానికి అవసరం లేదు. ఎట్టి పరిస్థితిలో ఎలాంటి జరగకుండా, వారికి నష్టం జరగకుండా మనం చూసుకుంటాము. మరియు దాంతోపాటుగా కొన్ని మషిన్ మీరు చూస్తున్నారు, క్లీనింగ్ మషిన్స్ చూస్తున్నారు, అదేవిధంగా టార్పోలిన్స్ చూస్తున్నారు. ప్రతి చోటలో కూడా ఎంత కావాలంటే ఎంత టార్పోలిన్స్ అరేంజ్ చేయడం జరిగింది. మరియు సంచులు కూడా ఉన్నాయి, ఎగ్స్ కూడా ఉన్నాయి. ఇక్కడక్కడ కొన్ని కొన్ని చోట్ల ఈ అన్ఆథరైజ్ కట్కి మన దృష్టిలో వచ్చిన తర్వాత అక్కడ గట్టిగా వార్నింగ్ ఇవ్వడం జరిగింది. అవసరం ఉంటే యాక్షన్ తీసుకుంటాము. ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ కూడా అన్ఆథరైజ్ కట్ కూడా ఉండకూడదు. ఇక్కడ ఒక ఏం చెప్పాను, సంచి వెయిట్ ఉంటుంది నలభై ఆరు వందల కన్నా ఎక్కువ ఒక గ్రామ్ కూడా ఎవరు తీసుకోవద్దు. కరెక్ట్ టైంలో వచ్చారు. సో కాబట్టి సజావుగా బాగా వేగవంతంగా మనకు ఈ ధాన్యం కొనుగోలు జరుగుతుంది. మీరు చూస్తున్నారు ప్రతిసారి కన్నా ఇప్పుడు సెంటర్ కూడా ముందు ఓపెన్ చేయడం జరిగింది. బాగా వేగవంతంగా వస్తుంది. సో తప్పకుండా ఇది సమయానికి పూర్తి చేస్తామని చెప్తాను.